Welcome to Janya media. నేను మీ యాంకర్ మహా. ప్రస్తుతం pratyusha కేసులో జరిగిన ఒక సంచలన తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు అయితే, దానిపైన అయితే చాలా ఇష్యూ నడుస్తుంది. మనతో పాటు అయితే ప్రజెంట్ నట్టి కుమార్ గారు అయితే ఉన్నారు. ఆయనను అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు pratyusha హత్య జరిగిన తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు నుంచి అయితే ఒక ఆదేశం వచ్చింది, నిందితుడు లొంగిపోవాల్సిందిగా. సో ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టు లొంగిపో అని అంటే అసలు వాళ్ళ అమ్మగారికి న్యాయం జరిగిందంటారా? అలాగే ప్రత్యూష గారికి కూడా న్యాయం జరిగిందంటారా?
ఇప్పుడు వాళ్ళ కుటుంబంతో నాకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ అమ్మాయి హీరోయిన్గా ఉన్నప్పటి నుంచి నా కుటుంబంతో మంచి అనేది, వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళ తమ్ముడు కానీ అందరూ కూడా మాకు బాగా, మా ఆఫీస్కి కానీ వాళ్ళకి కానీ మంచి రిలేషన్షిప్ ఉంది. పాపం ఆమె ఆమె పోరాటానికి మనం హ్యాట్సాప్ చెప్పాలా. ఆమె ఆ అమ్మాయి ఈరోజు టాప్ హీరోయిన్. ఆ అమ్మాయి ఆ రో ఆ రోజు పరిస్థితుల్లో టాప్ హీరోయిన్. అంటే నేను ఒకటే అంటాను, ఆడపిల్లలందరికీ కూడా ఒక ఆలోచన, మనం ఎదుగుతున్నాం, ఎదుగుతున్నప్పుడు మన ఆలోచన ఈ విధంగా ఉండాలి తప్ప ఆ ఎదుగుతున్న సమయంలో ఈ వీళ్ళందరూ వస్తారు, చీమల పొట్ట అంటారు. ఈ చీమల పొట్ట వచ్చి మళ్ళీ డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. హీరోయిన్స్ అందరిది అంతే. హీరోయిన్స్ ఏం కాదు, ఇప్పుడు మనం చాలామంది హీరోయిన్లు ఉన్నారు, వాళ్ళందరూ మంచి టాప్లో ఉండేటప్పుడు ఈ డిస్టర్బ్ అయ్యే పెళ్ళిళ్ళు చేసుకున్నారు, లవ్ దాంట్లో చాలామంది ఈరోజు డౌన్ఫాల్ అయిపోయారు. పేర్లు వద్దు కానీ మనం అందరినీ కూడా ఉదాహరణకు మనం అందరినీ కూడా చూసుకుంటే రాశి గారు టాప్లో ఉన్నారు.
అవును,
మా పేరేం పేరు మళ్ళా మన మన ఇప్పుడు ఎవరు సూర్యకిరణ్ గారు చేసుకున్న హీరోయిన్ కాదు కాదు కళ్యాణి కళ్యాణి గారు టాప్లో ఉంటప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు.
లయ గారు, కళ్యాణి గారు.
లై గారు అంటే లై గారు ఆల్రెడీ ఆమె ఇంకా ఆ కెరీర్ అయిపోయి మ్యారేజ్ చేసుకుందాం అనుకుని డిసైడ్ అయిపోయి ఆగిపోయింది ఆమె. అలా ఇంకా చాలామంది. ఇప్పుడు రష్మిక మందన్న గారు, ఆమె కూడా ఇప్పుడు టాప్, అంటే ఆమె దొరకదు, అంటే హీరోయిన్గా డేట్స్ దొరకలేని పరిస్థితుల్లో ఆ మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఎప్పుడంటే ఆమె మ్యారేజ్ చేసుకుంటున్నారు, లవ్ కాదు, మ్యారేజ్ చేసుకుంటున్నారు. అయితే ఏంటంటే ఒక మంచి వాళ్ళకు ఒక దేవుడు ఒక అదృష్టం ఇచ్చాడు, అందరికీ రాదు ఆ అదృష్టం. ఆ అదృష్టం వచ్చినప్పుడు ఎందుకో ఆ సమయంలో కొంచెం డౌన్ఫాల్ అవుతారు.
తప్పు
ఈ లవ్ అని ఇదని ఇవన్నీ కూడా అవుతాయి. అమ్మాయి కూడా చాలా మంచి అమ్మాయి. ఆ ఆ టైంలో మేము మేము సినిమాలు తీస్తున్నాం కాబట్టి మాకు తెలుసు, చాలా మంచి అమ్మాయి, కుటుంబం కూడా మంచిది. ఆమె ఆ సమయం అది ఆ దురదృష్టం ఒక ముచ్చు వెంటాడింది. ఆ వెంటాడిన దాంట్లో ఏం జరిగింది ఏంటి అనేది నేను దాంట్లోకి వెళ్ళట్లేదు, కానీ రోజుకి టీవీలు ఊదలు కొడుతూ ఉన్నాయి. అయితే ఆమె పోరాటం, ఆమె ఎవరైతే వాళ్ళ అమ్మగారు ఉన్నారో రోజు చాలా పోరాడింది, పోరాడుతుంది, పోరాడింది. ఆమె మళ్ళీ పార్టీల నుంచి అందరిది కూడా సపోర్టు. అయితే సినిమా ఇండస్ట్రీ సపోర్ట్ అనేది ఎప్పుడూ రాదు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో మనం ఏదైతే ఫామ్లో ఉంటామో ఆ రోజు మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. స్వీట్ టైప్, మనం స్వీటు మామూలుగా బాగుందనుకోండి, ఆ స్వీట్ బాగుంటప్పుడు మాత్రమే మేము అందరూ తినటానికి రెడీగా ఉంటాం, రెడీ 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 అందరూ పలకరించడం ఉంటుంది. అంటే నేను స్వీట్లు ఎందుకు పోల్చానంటే స్వీటు ఎండిపోతున్న కొలిది మనల్ని దూరం చేసేస్తారు.
హ్మ్.
అంటే మీరు ఇండస్ట్రీకి ఎప్పుడైతే దూరం అవుతున్నారో మనల్ని మర్చిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద హీరో అయినా, ఎంత పెద్ద సినిమా డైరెక్టర్ అయినా చనిపోయిన మరుసటి రోజు వాళ్ళ కుటుంబం గుర్తురాదు మా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీకి.
ఎందుకు సార్? ఎందుకంటారు?
అంతే ఇది, అది మా అదొక శాపం అంతే, అది శాపం అంటారు.
ఓకే. హ్మ్.
ఒక ఒక పరిస్థితి ఒకనొక టైం పరిస్థితికి వచ్చేటప్పటికి వాళ్ళ పిల్లల పిల్లలు ఇండస్ట్రీకి వస్తేనే గుర్తుపడతారు తప్ప మామూలుగా సినిమా ఇండస్ట్రీ నుంచి అయిపోతే అక్కడితో అయిపోయింది.
హ్మ్. హ్మ్.
దాసనారాయణ కంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు, రామోజీరావు గారి కంటే గొప్ప వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
రామోజీరావు గారు చనిపోయిన తర్వాత దా వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఇప్పుడు వాళ్ళ టాప్లో ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎవరు గుర్తుపట్టరు. రామోజీరావు గారు, దాసనారాయణ గారు చనిపోయారు, ఎవరైనా గుర్తుపట్టారా? మరి ఎవరైనా వాళ్ళ కోసం ఎవరో అభిమానులు ఉంటారో, అభిమానులు ఉంటే నాలుగో తారీఖు మే నాలుగో తారీఖు ఫంక్షన్ చేస్తారు.
హ్మ్.
నిజమైన శిష్యులు చేయరు. ఇప్పుడు ఒక డమ్మీ శిష్యులు వచ్చారు డబ్బులు సంపాదించడానికి, అవార్డ్స్ అని, దాసరి అవార్డ్స్ అని, దాసరి విన్నర్స్ అని ఈ డబ్బు కలెక్ట్ చేసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన పేరు మీద డబ్బు డొనేషన్ చేసేవాళ్ళు.
హ్మ్.
అవార్డులకి రివార్డులకి డొనేషన్లు చేస్తారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఎదవలు ఉన్నారు తప్ప నిజంగా శిష్యులు ఎవరు కూడా, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరు లేరు. అంటే ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే సినిమా ఇండస్ట్రీ అంత కనుక ఆమె అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సరోజిని గారు సినిమా ఇండస్ట్రీ నుంచి ఏదో వస్తుంది, సినిమా ఇండస్ట్రీ నుంచి ఆమెను గుర్తుపెట్టుకుంటారనేది మర్చిపోండి. మీకు జనాల సపోర్ట్ ఉంది, మీ కూతురు ఆశీస్సులు ఉన్నాయి.
హ్మ్.
అత్యున్నత న్యాయస్థానం మనకి ఇచ్చిన తీర్పుని మనం చిరస వహించాలి.
సార్, ఇప్పుడు ఆ తీర్పు రావడం వల్ల ఉపయోగం ఉందంటారా సార్?
తీర్పు రావడం వల్ల ఉపయోగం ఉంటే సాటిస్ఫాక్షను, అంటే ఆమె ఆమె పోరాటానికి కొంత సాటిస్ఫాక్షన్ కొంత సాటిస్ఫాక్షన్ ఆ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని సాటిస్ఫాక్షన్.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను ఒక్కటి చెప్తున్నా, క్షణక ఆవేశంలో మీరు ఒక గంట సుఖం కోసం, ఐదు నిమిషాల సుఖం కోసం మీరు ఆలోచించిన పని ఈ జీవిత ఆ కుటుంబం జీవితం నాశనం చేసేసారు, ఆమె లైఫ్ నాశనం చేసేసారు.
హ్మ్.
మీ కుటుంబం ఇరవై ఆరు సంవత్సరాలు నరకం అనిపిస్తుంది, ఇరవై నాలుగు సంవత్సరాలు ఏం సాధించారని అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
మీకు ఇష్టం ఉంటే పెళ్లి చేసుకొని హాయిగా కాపురం చేసుకొని ఉండకుండా మీరు జస్ట్ ఒక ఒక క్షణ క్షణం ఒక క్షణకు ఆవేశం, క్షణం సుఖం కోసం, ఈ రెండు పనుల కోసం మీరు చేస్తుంది ఏంటి?
హ్మ్.
మీరు రెండు కుటుంబాలని, ఇద్దరు అమ్మాయి ప్రాణం పోయి అని ఏం సాధించారు? ఇప్పుడు మళ్ళీ రెండు సంవత్సరాలు అనుభవించాలి అంటే ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు నరకమే అనుభవించారు కదా. ఇది నరకమే కదా. పెళ్లి చేసుకుని ఉండి ఆ భార్య అనుభవిస్తుందిగా, పిల్లలు అనుభవిస్తారుగా.
ఇది ప్రతి ఒక్కరికి ఎందుకు అర్థం కాదు అని అడుగుతున్నా.
హ్మ్.
నువ్వు ఈరోజు నేను ఇవాళ ఇప్పుడే చూశాను, మాజీ భర్త వెళ్ళి చంపేశాడంట ఇప్పుడే.
హ్మ్. హ్మ్.
అంటే చంపావు, నువ్వేం సాధించుకుంటున్నావు? నువ్వు జైల్లోకి వెళ్తున్నావు.
హ్మ్.
ఆమెను చంపావు, నువ్వు జైలుకి వెళ్తున్నావు.
హ్మ్.
ఆ కుటుంబం ఏడుస్తుంది, నీ కుటుంబం ఏడుస్తుంది. దీంట్లో క్షణక ఆవేశం ఆలోచించి ఏం చేస్తున్నారు? సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఒక ఆడపిల్ల నీకు ప్రేమ, నువ్వు ప్రేమించవచ్చు, ఆ అమ్మాయికి ఇష్టం ఉండకపోవచ్చు, ఇష్టం ఉండవచ్చు, ఏదైనా సరే మీరు ఇద్దరూ కలిపి ఏం చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి.
హ్మ్.
ఒక్కసారి మా కుటుంబం ఏంటి, నన్ను నన్ను పెంచిన ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, మా అన్నదమ్ముల పరిస్థితి ఏంటి, అలాగే నేను ఇక్కడ ఉంటే నా కుటుంబం పరిస్థితి, నా కుటుంబ నేపథ్యం ఏంటి, నేను జైలుకి వెళ్తే నా కుటుంబం పరిస్థితి ఏంటి, నా కుటుంబం బాధలు ఏంటి, ఈరోజు నేనేం సాధిస్తున్నాను అని ఒక్కసారి ఆలోచించండి.
హ్మ్.
అందుకే నేను ఇప్పుడు ప్రత్యూష గారి కేసులో న్యాయం జరిగిందా న్యాయం జరగలేదంటే న్యాయం జరిగినట్టు ఉంటుంది, జరగలేనట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
న్యాయం జరిగిందని నన్ను మనకి ఎక్కడ కూడా ఆ సాటిస్ఫాక్షన్ రాదు.
హ్మ్.
అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని మనం శిరస వహించాలి.
హ్మ్.
అందుకంటే ఆడపిల్లని పోగొట్టుకొని ఆ తల్లి బాధపడుతుంది.
హ్మ్.
ఆ కొడుకు ఇరవై నాలుగు సంవత్సరాలు నరకయాతన అనుభవించి చేసిన తప్పు చేసిన పాపానికి ఇంకా రెండు సంవత్సరాలు జైలుకి వెళ్తున్నాడు.
హ్మ్.
వాళ్ళ కుటుంబంకి శిక్ష పడింది, వీళ్ళ కుటుంబంకి శిక్ష పడింది. ఆమె టాప్ హీరోగా ఉండి ఈరోజు ఆ కుటుంబం ఎక్కడికో వెళ్ళి ఈరోజు టాప్లో ఆస్తిపాస్తులతో ఉండేది.
హ్మ్.
ఈరోజు ఏం సాధించింది పాపం, ఏం సాధించారు?
అ- అసలు సిద్ధార్థ్ రెడ్డి అనే పర్సన్కి అసలు శిక్షనే పడలేదు. హ్యాపీగా పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ తన లైఫ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు శిక్ష పడినా ఏం ఉపయోగం లేదని చాలా మంది జనాల అభిప్రాయం అయితే ఉంది సార్.
ఇప్పుడు మనం న్యాయస్థానం, మన రాజ్యాంగానికి, న్యాయస్థానానికి, చట్టానికి లోబడి ఉండాలి.
హ్మ్. హ్మ్.
కింద కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు.
హ్మ్.
అంటే ఇది చట్టం, న్యాయం, లా. లాకు వ్యతిరేకంగా ఎవరు మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా మనం ఏమీ చేయలేము.
హ్మ్.
లా ఏం చెప్తుందో, మన అత్యున్నత న్యాయస్థానం ఏం చెప్తుందో దాన్ని చిరస వహించాలి. ఎందుకంటే మన రాజ్యాంగానికి లోబడి ఉన్నాం.
హ్మ్.
మనం చేసిన పాపాలకి, మనం చేసిన తప్పులకి ఆ ఆడపిల్లని బలి చేశారు, ఈయన బలయ్యాడు, ఆ భార్య పెళ్లి చేసుకున్న భార్య పిల్లలు కూడా ఇప్పుడు రెండు సంవత్సరాలు జైలు.
హ్మ్. హ్మ్.
మా నాన్న ఇదా క్యారెక్టరు.
పిల్లలకి.
స్కూల్కి వెళ్తే ఆహా పలానా ప్రత్యూష ఈయన చంపాడంట, అందుకే శిక్ష పడిందంటే ఆ పిల్లలకి ఎంత నరకయాతన ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో, ఆ భార్యకి ఎంత బాధ ఉంటుందో.
హ్మ్.
నేను అదే అంటున్నాను, రెండు కుటుంబాలు శిక్ష పడ్డాయి.
అవును.
తల్లి కూతురు పోయి ఏమే వాళ్ళు వచ్చి ఆ ఆ కుటుంబానికి నువ్వు పెళ్లి చేసుకున్నావు, చేసుకొని ప్రయోజనం ఏముంటుంది ఆ పిల్లల కంటే?
హ్మ్.
ఆ పిల్లలు స్కూల్కి వెళ్తే అడుగుతారు కదా, మీ నాన్న ఇదా అని అడుగుతారు కదా, టీవీలో సోషల్ మీడియాలో వస్తుంది కదా, భార్య వెళ్తుంటే బయటకు మీ ఆయన ఇదమ్మా అని అడుగుతారు కదా, తల్లిదండ్రులు వెళ్తుంటే మీ అబ్బాయి ఇదమ్మా అని అడుగుతుంటే అడుగుతారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అంటే మనం అందుకే అంటున్నా, ఏం సాధించావు అని అడుగుతున్నా.
అమ్మాయిని లోబర్చుకోవటానికో లేకపోతే అక్కడ గొడవ అయ్యిందో ఇద్దరు కలిపి ఏదైనా ఒక మీకు జరిగి ఉండొచ్చు.
హ్మ్.
ఒక క్షణక ఆవేశం కోసం, ఒక క్షణం సుఖం కోసం నువ్వు చేసిన ఈ తప్పు, ఈ పాపం ఎంతమంది శాపం అయిందని అడుగుతున్నా.
హ్మ్.
ఇది ప్రతి ఒక్కడు ఎందుకు ఆలోచించడు అని అడుగుతున్నా. ఆడపిల్ల ఆలోచించాలి, మగపిల్లడు ఆలోచించాలి. ఇది ఒక ఒకరి తప్ప నేను అన్ను, ఏది విషయం ఈ విషయం కాదు, నేను వేరే విషయాల్లో కూడా ఆడపిల్ల కూడా ఆలోచించాలి, మగపిల్లడు ఆలోచించాలి.
హ్మ్.
మన కెరియర్ మొదలవుతుంది, మన కెరియర్ బాగుంటుంది అంటప్పుడు ఆ కెరియర్లో మనకి ఎన్నో వస్తాయి చీమల పొట్లు.
హ్మ్.
ఆ చీమల పొట్లు దాచుకుంటూ ఆలోచిస్తూ మన ఎదుగుదల కోసం ఆలోచించాలి తప్ప ఎదుగుదల నుంచి ఎక్కడో మనకి నర్మంతపు సిరి అంటారు. డబ్బు లేని వాళ్ళకి డబ్బు వస్తుంది, డబ్బు లేని వాళ్ళకి సినీ కళమ్మ తల్లి డబ్బు ఇస్తూ ఉంటప్పుడు ఆ లేనిపోని ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అందరూ వస్తుంటారు, మనకి బెంజ్ కార్లు ఇస్తారు, చార్టర్డ్ ఫ్లైట్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఈ వచ్చినప్పుడు లవ్ కూడా వస్తుంది, అన్నీ వస్తాయి. తర్వాత మనం ఆల్రెడీ ఎక్కడున్నాం అక్కడే ఆగిపోతాం. చాలామంది సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది నిలబడిన ఆడపిల్లలు ఉన్నారు, చాలామంది నిలబడి ఎక్కడికో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, సగంలోనే మొత్తం ఆగిపోయి మళ్ళా డౌన్ఫాల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కనుక నేను ఎందుకంటే మనం ఆలోచించండి, కెరియర్ ఆలోచించండి. ఇంతకుముందు మీరు రమ్యకృష్ణ గారి కోసం చూసుకోండి, లేకపోతే మీరు అనుష్క గారి కోసం, సో మెనీ ఆర్టిస్టులు మొత్తం టోటల్గా సౌందర్య గారి కోసం చూసుకోండి. లాంగ్ టర్మ్ వాళ్ళు ఎందుకున్నారు, ఇలియానా గారు కావచ్చు, లేకపోతే చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు, ఇవన్నీ ఆలోచించుకోండి ఒక్కసారి.
హ్మ్. హ్మ్.
మీ కెరియర్ రాదు. కలమ సినిమా కలమ్మ తల్లికి మీరు ముద్దు బిడ్డగా దొరకడమే చాలా కష్టం, ఆ అదృష్టం రావడమే చాలా కష్టం. ఆ అదృష్టం వచ్చిన తర్వాత ఆ అదృష్టాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ బాధ్యత మనకుంటుంది. ఎదుగుని కొలిది ఒదుగుండాలి, ఎదుగుని కొలిది ఒదుగుండాలి.
హ్మ్.
ఈ పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే సినిమా ఫీల్డ్ అందరికీ కల్పవృక్షం, అర్థం చేసుకోకపోతే అదే శాపం, అంతే.
హ్మ్.
అర్థం చేసుకుంటేనే మనకు కల్పవృక్షం. ఎందుకంటే కలమ్మ తల్లి ఒడిలో చాలామంది బాగుండాలనే కోరుకుంటారు. అలాంటి వాళ్ళ అలాంటి అలాగుండాలా, లేదా మాకు నర్మంతపు సీర వచ్చింది కదా, మాకు డబ్బు వచ్చింది, కారు వచ్చింది, అన్నీ వచ్చాయి కదా, ఈ రోజుల్లో మేమేంటి మళ్ళా మాకు మ్యారేజ్ చేసుకోవద్దు అని అంటలే.
హ్మ్.
Is the career is రాదు ఎప్పుడు కూడా. ఆ కెరియర్లో రన్నింగ్లో అన్నంత దాకా చేయండి అని అంటున్నాను నేను.
హ్మ్.
అయిపోయిన తర్వాత మ్యారేజ్ చేసుకోండి, తప్పులేదు.
హ్మ్.
కాకపోతే మన తెలుగు వాళ్ళకి ఏమవుతుందంటే మ్యారేజ్ అయిన తర్వాత హీరోయిన్స్కి డౌన్ఫాల్ మొదలవుతుంది.
హ్మ్.
ఒక్కసారి ఆలోచించాను అందరికీ, ఇది నేను ఒక్క ప్రత్యూష గారి కోసం చెప్పట్లే, అందరికీ చెప్తున్నా. ప్రత్యూష గారు వాళ్ళ అమ్మగారు ఎంత కష్టపడ్డారో, వాళ్ళ తమ్ముడు కానీ ఎంత కష్టపడుతున్నారో, ఎంత బాధపడ్డారో, ఆమె పోరాటం ఎంత ప్రతిభో అన్నీ నాకు తెలుసు. కనుక ఆమెకు మంచి జరగాలని కోరుకుంటాం, కుటుంబం బాగుండాలని కోరుకుంటాం.
హ్మ్.
కూతురు కూతురు మంచిగా ఉంటే ఈరోజు టాప్ వాళ్ళు టాప్లో ఉండే టాప్ హీరోయిన్ అయితే ఆయన టాప్లో ఉండేవారు.
హీరోయిన్ అయ్యేవాళ్ళు. హ్మ్.
కనుక గవర్నమెంట్ కూడా వాళ్ళకి సాయం చేయాలి అని అంతకన్నా మనం ఏమి కోరుకునేది ఏమి ఉండదు.
సాయం. హ్మ్.
ఎందుకంటే మా సినిమా ఫీల్డ్లోని సాయం చేయాలని కోరుకున్నా కూడా పిల్లికి బిచ్చం పెట్టరు మా వాళ్ళు. మీరు అది అది నేను కూడా చెప్తున్నా, దాంట్లో మొగమాటమే లేదు.
హ్మ్.
మీరు సాయం చేయ సినిమా ఫీల్డు అందంగా కనబడుతుంది, రంగురంగుల ప్రపంచం కనబడుతుంది, రూపాయి ఇచ్చిన పాపానికి పోరు, దాంట్లో నో డౌట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాస్త కోస్త చిరంజీవి గారి ఫ్యామిలీ ఏదో కాస్త కోస్త ఇస్తారు తప్ప నాకు ఎవరు దానం చేస్తున్నారు, ఎవరు సహాయం చేస్తున్నారని నేను చూడలేదు కాబట్టి నేను అందుకే పిల్లికి బిచ్చం పెట్టరని చెప్పాను.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏ నన్ను ఎవరైనా తిట్టుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
అది కనుక దయచేసి సినిమా ఇండస్ట్రీ నుంచి వస్తుంది, సినిమా ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ వస్తుంది, సినిమా ఇండస్ట్రీ నుంచి ఏమైనా వస్తాయని ఆశించకూడదు, ఎవరుగా ఎవరు ఆశించకూడదు.
హ్మ్. అంటే సపోర్ట్ హ్మ్.
నేను not only ఒకటి, మనం మనమే అంతే.
హ్మ్. అంటే సరోజిని గారు ఇప్పుడు ఫైనాన్షియల్ సపోర్ట్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా ఇండస్ట్రీ నుంచి? లేకపోతే మనిషికి మనిషి తోడు సపోర్ట్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా?
ఆమె ఫైనాన్షియల్ సపోర్ట్ ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమె మనిషికి మనిషి తోడే ఎక్స్పెక్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
మనిషి సపోర్ట్ కావాలి, ఇండస్ట్రీ సపోర్ట్ కావాలని ఎక్స్పెక్ట్ చేసింది.
హ్మ్.
ఫైనాన్షియల్ సపోర్ట్ ఏ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆమె, చేయలేదు.
హ్మ్. చేయలేదు. సో, అది కూడా ఇండస్ట్రీ ఇవ్వలేకపోయిందంటారా?
ఇవ్వదు, మాకు ఇవ్వదు.
ఇవ్వదు. ఓకే.
మీరు ఇండస్ట్రీలో ఈరోజు అయిపోయిన తర్వాత నట్టికుమార్ ఈరోజు అయిపోతే నట్టికుమార్ ఎవరో మా పిల్లలు మళ్ళీ ఇండస్ట్రీలో ఉంటే ఓకే గుర్తిస్తారు, లేకపోతే గుర్తించరు.
హ్మ్. ఓకే.
నట్టికుమార్కి ఏమైనా చేస్తే ఇదే ఇక్కడితో క్లోజ్. ఎవరైనా అంతే.
హ్మ్.
దాసనారాయణ గారి కంటే గొప్పవారం కాదు కదా, చాలా చాలా ఇంకా పేర్లు చెప్పుకుంటూ వెళ్తే ఎంతోమంది ఉన్నారు.
అవును.
అయిపోయిన తర్వాత ఏముండదు, మనం అదే రోజు మర్చిపోతాం.
హ్మ్.
శ్మశాన వాటికలో గోవిందా గోవిందా అంటాం కదా, మా సినిమా ఇండస్ట్రీ గోవిందా గోవిందా అక్కడితోనే క్లోజ్. మళ్ళీ మనం లోనకు వస్తే గేటు గాడు కూడా, సార్ నేను పలానా హీరో వ్యక్తి కొడుకుని సార్, పలానా నిర్మాత కొడుకుని సార్ అంటే సార్ లేరని చెప్తారు లోనుండి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ పరిస్థితి ఇది చాలామందికి అనుభవాలు వచ్చాయి కాబట్టి, ఇది నేను చాలామంది చెప్పలేరు కాబట్టి ఇది అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
లాస్ట్ టైం పిస్ వెంకట గారి విషయంలో కూడా అదే చెప్పాను, మే మేడం కూడా నేను అదే చెప్తున్నాను.
హ్మ్.
ఎవరికైనా ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు, ఎవరో నిలబడతారు అనేది కాదు. మీకు జనం సపోర్ట్ ఉంది, మీ కూతురు ఆశీస్సులు ఉన్నాయి, మాలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంది కనుక మీరు ఏ పోరాటానికైనా అందరూ సపోర్ట్ ఉంటారు. సినిమా ఇండస్ట్రీని సపోర్ట్ వస్తుందని ఆశించొద్దు అని మాత్రం చెప్పాను. Thank you very much. Thank you.
Thank you sir. Thank.